Welcome to M G nine news. గెలిపించండి, ఆరు మండలాలు సస్యశ్యామలం చేస్తాం. జై భారత్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ప్రొఫెసర్ షేక్షావలి. కర్నూలు జిల్లా ఆలూరు తాలూకా జై భారత్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ప్రొఫెసర్ షేక్షావలి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, మా పార్టీ అధికారంలోకి వస్తే తాగునీరు, సాగునీరు మరియు మండలానికి ఫ్యాక్టరీలు అనేక రకాలుగా ఆలూరు తాలూకాని సస్యశ్యామలం చేస్తానని జై భారత్ పార్టీ ఆలూరు ఎమ్మెల్యే అభ్యర్థి షేక్షావలి అలాగే డెబ్బై వేల మెజార్టీతో ఖచ్చితంగా గెలుస్తానని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జై భారత్ ఆరు మండలాల కార్యకర్తలు పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్ తో ఆలూరు రిపోర్టర్ బి జగదీష్ రెడ్డి.
పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. మా పథకాలు మేనిఫెస్టో కిందకి వస్తే మొట్టమొదటి పథకం మేము రైతులకు ఇరవై ఒక వేలు ఇస్తున్నాము. జీవిత బీమా పథకం కింద పది లక్షలు ఇస్తున్నాము. ఉద్యోగులకు అడిగిన ప్లేస్లో ట్రాన్స్ఫర్లు, వాళ్ళ యొక్క అర్హతలను బట్టి వెంటనే ప్రమోషన్లు ఇస్తున్నాము. యువతి యువకులకు యువకులకు ఐపీఎల్, కేపీఎల్, ఒలింపిక్స్ నందు ప్రత్యేక ట్రైనింగ్ ఇప్పించి వాటి యందు మనం అవకాశాలు కల్పిస్తామండి. ప్రతి గ్రామానికి ఒక ఫంక్షన్ హాలు, మన ఆలూరుకి ముఖ్యంగా పార్కు, గ్రంథాలయం ఏర్పాటు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ హామీలలో ముఖ్యంగా తాగునీరు మరియు సాగునీటి సమస్య ప్రధానమైనది మరియు వలసలను నివారించడం. వీటి కొరకు మేము ప్రతి గ్రామానికి కుటీర పరిశ్రమలు కల్పిస్తామని, ప్రతి మండలానికి రెండు కంపెనీలు, రెండు కాలేజీలు చేస్తామని హామీ ఇవ్వడం జరిగిందండి. కావున పెద్ద మనసుతో మీరందరూ ఒక అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. మీరందరూ కూడా బ్యాటరీ గుర్తుకే ఓటేసి నన్ను గెలిపించవలసినదిగా కోరుతున్నాను. జై భారత్.
జై భారత్ పార్టీకి పోటీ చేసినావు, ఎన్నో ఓట్ల మెజార్టీతో గెలుస్తావు?
ఓకే, మంచి ప్రశ్న అండి. ఆలూరు తా నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్నారు కాబట్టి ఎన్ని ఓట్లు వస్తాయి, ఎన్ని వేల మెజారిటీతో గెలిచారు గెలుస్తారని మీడియా మిత్రులు అడుగుతున్నారండి. నేను దాదాపు నా ఎక్స్పెక్టేషన్ ఏమంటే, నేను రాజకీయ నాయకుడిగా ఇప్పుడు నా ప్రస్తావన మొదలైందండి. కానీ నేను గత పది పదిహేను సంవత్సరాలుగా పొలిటికల్ అనలైసిస్ అనలైజర్గా, అంటే ఫేస్బుక్లో నేను పోస్టులు పెట్టేవాడిని. నాకున్న వ్యక్తిగత అనుభవాన్ని బట్టి నాకు యాభై వేల నుండి డెబ్బై వేల దాకా మెజారిటీ వచ్చే అవకాశం ఉందండి.